Yanam యునైటెడ్ టీచర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ సభ్యులు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావును మర్యాద పోతుంది కలిసి సత్కరించారు. అనంతరం కార్యవర్గ సభ్యులతో మల్లాడి మాట్లాడారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు కారుమూరి పవన్, బొంతు సత్య శ్రీనివాస్, దాసరి కళ్యాణ్ బాబు, రత్ననాయుడు, సుబ్రహ్మణ్యం తదితర సభ్యులను మల్లాడి కృష్ణారావు శాలువాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. టీచర్ల సమస్యల పరిష్కారానికి తమ వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని అన్నారు.
తీస్తాను గ్రూప్.
నువ్వు ఇరిటేషన్ పడకయ్యా. కొన్ని సందర్భాల్లో ఇరిటేషన్ నా దగ్గరకు వస్తే నేను కూల్ చేసి పంపించేవాడిని. ఏమ్మా, ఆ అన్యాయం జరిగిపోతుంది, ఈ అన్యాయం జరిగిపోతుంది, ఆడ పట్టించుకోవట్లేదు పిల్లలకి, ఈ టాయిలెట్ ఇది వాళ్ళు చెప్పిన డిపార్ట్మెంట్ చేయట్లేదు, ఇలాంటివన్నీ ఉంటాయి.
అవును.
మేడం లక్ష్మీ మేడం.
మ్యాక్సిమం అన్ని సామాజిక వర్గాలు కవర్ చేసినట్టున్నారు.
అవునండి, ఎందుకంటే
సామాజిక వర్గాలు sir, cadres sir, high school
ఏకగ్రీవంగానే పిలిచాం సార్. అది ఆటోమేటిక్గా అన్ని సామాజిక వర్గాలు అక్కడ తీసినప్పుడు మాత్రం సామాజిక వర్గం చూడలేదు.
అలా ఉండాలి. నేను అన్ని చూస్తాను కదా.
నూరు నూరు అన్నారు కానీ ఏదో ఏర్పడింది.
క్యాడర్స్ కూడా టీజీటీస్, పిఎస్టీస్ అలాగా అన్ని క్యాడర్లు.
అలాగే ఉండాలి. అన్ని సామాజిక వర్గాలు అలాగే ఉండాలి.
నేను అందుకనే అంటున్నాను, నేను నిలబడినప్పుడే అందరినీ కొంచెం
మీకు లేడీస్ కొంచెం కొంచెం సపోర్ట్ చేస్తారే మెత్తనుడు అని. నాయుడు మళ్ళీ కిందకి వచ్చేసారు. మొన్నటిదాకా సెక్రటరీ ఏదో ఉన్నట్టున్నాడు కదా.
లేదు సార్,
మళ్ళీ ఎగ్జిక్యూటివ్ మెంబర్నే.
అందరిని కలుపుకుని వెళ్దామనే ఒక ఉద్దేశం.
అంటే ముందు కనుక్కోలేదు కదా.